సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో హాట్ సీట్ అంటే టక్కున చెప్పే పేరు పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడి నుంచి పోటీ చేస్తోంది జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఈ ఎన్నికల్లో పవన్ గెలుపు ఏ రేంజ్ లో ఉంటుందో అని రాజకీయ విశ్లేషకులు, పవన్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. గత 2019 ఎన్నికల్లో 2 నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన పవన్ ఈ ఎన్నికల్లో మాత్రం ఒక్క నియోజకవర్గం నుంచే పోటీ చేస్తూ అధికార పక్షానికి సవాల్ విసిరినంత పనిచేశారు. అయితే పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఆయన అభిమానులు, సినీ బుల్లితెర నటులు పిఠాపురం వచ్చి ప్రచారం చేస్తున్నారు. జబర్దస్త్ ఆది, రామ్ ప్రసాద్ వంటి వాళ్లు పవర్ స్టార్ కి మద్దతుగా ప్రచారం చేశారు. అయితే ఇటీవల జనసేన పార్టీకి మెగాస్టార్ 5 కోట్లు డొనేషన్ ఇచ్చారు. ప్రజల కోసం నిర్విరామంగా శ్రమిస్తున్న తన తమ్ముడికి అండగా నిలుస్తానని చిరు ప్రకటించారు. తాజాగా అనకాపల్లి లోక్సభ ఎంపీ కూటమి అభ్యర్థి సీఎం రమేష్, పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ హైదరాబాద్లోని chiranjeevi నివాసంలో ఆయన్ను కలిశారు. సీఎం రమేష్, పంచకర్ల రమేష్లను గెలిపించాలని ఓటర్లను chiranjeevi కోరారు. అంతేకాదు, చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ కోసమే రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని మెగాస్టార్ చెప్పారు. ఈ క్రమంలోనే పిఠాపురంలో పవన్ గెలుపు కోసం chiranjeevi ఒకరోజు ప్రచారం కూడా చేయబోతున్నారట. మే 11 లోపు పిఠాపురంలో chiranjeevi పర్యటన ఒకరోజు ప్లాన్ చేసినట్టు ఆ పార్టీ వర్గాలు చర్చిస్తున్నాయి. ఇదే గనక జరిగితే పవన్, చిరు ఫ్యాన్స్ కు నిజంగా పండగ లాంటిదే. అంతేకాదు, chiranjeevi తర్వాత రామ్ చరణ్ కూడా పిఠాపురంలో పర్యటిస్తారని talk. Mega fans be ready for this treat.
రాజకీయాల గురించి ప్రస్తావించడం అనేది చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదిగో ఇప్పుడే జరుగుతుంది. దానికి ప్రధానమైన కారణం తమ్ముడు పవన్ కళ్యాణ్, అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నుంచి, బీజేపీ నాయకత్వం, వీళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడ్డారు. అది చాలా సంతోషం, మంచి పరిణామం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.